Hello and welcome to Burning Topic. నా పేరు సత్య. బాస్ is back ఈ డైలాగే వినిపిస్తోంది brs క్యాడర్ నిండా. సమయం లేదు మిత్రమా, సమరం కోసం సిద్ధం అంటూ ఏ చర్చకైనా సై అంటోంది కాంగ్రెస్. మొత్తంగా ఓ 5 అంశాలపై నువ్వా నేనా అని మాటల యుద్ధం చేస్తున్నాయి Congress and BRS. Number 1, DPR matter. Palamuru Rangareddy project report ఎవరి హయాంలో కేంద్రం నుంచి వాపస్ వచ్చిందనేది మొదటి అంశం. ఇక రెండవది, ఏపీతో అంటకాగి నీళ్లను అప్పగించారనే వాదన. జగన్తో వాటాలు పంచుకున్నది కేసీఆరే కదా అని కాంగ్రెస్, చంద్రబాబుతో కలిసి నీళ్లను ఆంధ్రకు వదులుతున్నారని brs వాదించుకుంటున్నాయి. ఇక మూడవ అంశం, ఆయకట్టుకు ఎవరెన్ని నీళ్లిచ్చారని. కాళేశ్వరంతో ఎకరం కూడా తడపలేదని కాంగ్రెస్ ఆరోపిస్తూ ఉంటే 17 లక్షల ఎకరాలకు నీళ్లిచ్చిన విషయం నిరూపిస్తా ఉంటోంది brs. ఇక నాలుగవ అంశం, ఎవరి హయాంలో ఎక్కువ పంట పండింది. ధాన్యం ఉత్పత్తిలో రికార్డులు సృష్టించిందే కాంగ్రెస్ హయాంలో అని అధికార పార్టీ అంటుంటే అసలు దానికి బీజం వేసిందే kcr హయాంలో అని ప్రతిపక్షం కౌంటర్ ఇస్తోంది. ఇక ఐదవది, తెలంగాణకు బీజేపీ అన్యాయం చేస్తోందన్న అంశం. kcr ప్రెస్ మీట్ కానీ, కౌంటర్గా సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కుమార్, అటు బీజేపీ నాయకులు ఇచ్చిన సమాధానాలు కానీ ఈ 5 అంశాల చుట్టూనే తిరిగాయి. ఇంతకీ నీటి వాటాల లెక్కల్లో వాస్తవాలేమిటి? ఎవరి హయాంలో ప్రాజెక్టులపై నిర్లక్ష్యం జరిగింది? ప్రతిపక్షం ఆరోపణలేంటి? అధికార పార్టీ సమాధానం ఏమిటి? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. తెలుగు రాష్ట్రాల మధ్య జల జగడం విభజన నాటిదే, కొత్తదేం కాదు. అసలు ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ నినాదంలో మొదటి అంశమే నీళ్లు. రెండుగా విడిపోయినా అవే నీళ్లు, అవే నిప్పులు. విభజన జరిగి 11.5 ఏళ్లైనా సరే అదే పంతం, అదే జగడం. కాకపోతే రెండు రాష్ట్రాల మధ్య కంటే రెండు పార్టీల మధ్య ఎక్కువగా కొట్లాట జరుగుతోంది. మీరే తప్పు చేశారని ఒకరు, అంతా మీరు చేసిందే కదా అని ఇంకొకరు. విభజన నాటి నుంచి నీళ్ల విషయంలో ఏం జరిగిందో మళ్లీ తవ్వుకుంటున్నారు.
2 ఏళ్ల నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తున్నాం. అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం, ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం ప్రజల మధ్యలో. ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. మా గవర్నమెంట్ పోయిన తర్వాత పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఒక తట్టెడు మట్టి కనీసం తీయలే.
ఉద్యమం కాదు kcr గారు, ముందు క్షమాపణ చెప్పండి. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచింది మీరు, ఇరిగేషన్ సెక్టర్ని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసింది మీరు.
బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వ్యవహరించండి. తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగే విధంగా మీరు మాట్లాడకండి.
ఓ 4 రోజుల క్రితం సీఎం revanth reddy ప్రతిపక్షాన్నుద్దేశించి, ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ప్రతిసారి అడ్డుపడకుండా సహకరించాలన్నారు. నీళ్ల విషయమే గాని మరేదైనా అంశమే గాని అసెంబ్లీలో చర్చించడానికి సిద్ధమన్నారు ముఖ్యమంత్రి రేవంత్. అదే విషయం kcr ప్రెస్ మీట్ తర్వాత కూడా రిపీట్ చేశారు. ఒక విధంగా కేసీఆర్ కు సీఎం revanth reddy విసిరిన ఛాలెంజ్ అనే అనాలేమో దాన్ని.
ఇప్పటికైనా అహంకారం తగ్గించుకోండి, అసూయను తగ్గించుకోండి. తెలంగాణలో అమలు జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించండి, బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వ్యవహరించండి. అంతే తప్ప మీ అసూయలతో, మీ ద్వేషంతో తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగే విధంగా మీరు మాట్లాడకండి.
ఛాలెంజ్ స్వీకరించారో లేక సరిగ్గా 2 ఏళ్ల సమయం ఇచ్చాం ఇక చాలు అనుకున్నారో మాజీ ముఖ్యమంత్రి kcr ఫుల్ ప్రిపరేషన్తో మీడియా ముందుకొచ్చారు. నిన్నటిదాకా ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అంటూ ప్రభుత్వంపై విరుచుకుపడటమే ఎజెండాగా జనంలోకొస్తామన్నారు.
మాకు రెండు బాధ్యతల్ని, ఒకటి తెలంగాణ తెచ్చిన పార్టీగా, రెండవది ప్రధాన ప్రతిపక్షంగా కూడా కంపల్సరీ మా డ్యూటీ మేము చేయాలి. అందుకోసం గాను వీళ్ళు ఏదో తమాషకు మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, ఈ కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిగా. ఈ ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం.
గులాబీ దళపతి kcr పాయింట్అవుట్ చేసిన టాపిక్స్ లో నిప్పురాజేస్తున్న అంశం నీళ్లు. ఫ్యూచర్ సిటీ, పెట్టుబడులు, పథకాల గురించి మాట్లాడినా ప్రభుత్వం నుండి గట్టి రియాక్షన్ వస్తున్నది మాత్రం నీళ్ల అంశం మీదే. ప్రధానంగా మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లాలకు సాగునీటి విషయంలో అన్యాయం జరుగుతుందనేది kcr ఆరోపణ. పాలమూరు, రంగారెడ్డి డిపిఆర్ ని కేంద్రం వెనక్కి పంపితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు గడబిడ చేయలేదంటున్నారు kcr.
మేము బాగా కొట్లాడినా మేము ఉన్న రోజులు అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం. చేసి దాన్ని ఎప్పటికప్పుడు సాధించుకున్నాం. అనుమతులు కానీ ఇంకోటి కానీ మొత్తం 9 10 అవసరం పడతాయి. అందులో 6 అనుమతులు ఆల్రెడీ వచ్చేసినాయి. Main environmental impact, environment assessment కమిటీది అదే మెయిన్ అసలు ప్రాజెక్టుకు లైఫ్ లైన్. దాని మొత్తం అనుమతులు వచ్చేసినాయి. డిపిఆర్ను వాపసు పంపించారండి. మేము ఉన్న రోజులు రాలే డిపిఆర్ వాపసు, అనుమతులు తెచ్చిన ఉల్టా మేము. ఇంకా డిపిఆర్ వాపసు వస్తే భూమి ఆకాశం ఒకటి చేయాలా రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఉన్నది ఉన్న వస్త్రానికి పోతే అనవస్త్రం పోయింది అన్నట్టు ఉన్నది కూడా కొట్టుకుంటారు ఎవడన్నా.
పాలమూరు, రంగారెడ్డి డిపిఆర్ వాపసొచ్చిందని kcr అంటున్నారు గాని అసలు సరైన డిపిఆర్ పంపనిదే brs హయాంలో కదా అని గుర్తు చేస్తున్నారు సీఎం revanth reddy. kcr చెబుతున్న డిపిఆర్ వాపస్ వచ్చింది 2023లో. అంటే brs ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే అది జరిగితే కాంగ్రెస్ పై అపవాదు మోపటం ఏంటి అనేది సీఎం revanth reddy ప్రశ్న. అసలు తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన పాలమూరు జిల్లాకే అన్యాయం చేసిన జలద్రోహి kcr అంటూ విరుచుకుపడ్డారు.
పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ brs హయాంలోనే వాపసొచ్చిందని హరీష్ రావు కూడా ఒప్పుకున్నారు. కానీ అలా వాపసొచ్చిన 3 రోజులకే కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాసి కేంద్ర అధికారులతో మాట్లాడి 7 రకాల అనుమతులు సాధించామని కౌంటర్ ఇచ్చారు. ప్రెస్ మీట్లో kcr ప్రస్తావించిన అంశం 2025 మే 5 నాటి లేఖ అని గుర్తు చేశారు హరీష్ రావు. పాలమూరు డిపిఆర్ని తిప్పి పంపి కొన్ని నెలలు గడుస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందనేది హరీష్ రావు ప్రశ్న.
90 టీఎంసీలకు మేము పాలమూరు రంగారెడ్డికి ప్రతిపాదనలు పంపి దాదాపు 7 అనుమతులు brs ప్రభుత్వం సాధించింది. ఇంకొకటో రెండో తెస్తే అయిపోతుంది. అనుమతులు సాధించాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం డిపిఆర్ వెనక్కి తెచ్చింది. ఇదే కదా నిన్న kcr గారు చెప్పింది. మేమేమో 7 అనుమతులు తెచ్చినాం, మీరు ఒక్క అనుమతే లేదు, డిపిఆర్ మాత్రం వాపసు తెచ్చుకున్నారు. ఇవి 5/5/2025 కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇది డిపిఆర్ పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ను వాపస్ పంపుతూ కేంద్ర ప్రభుత్వం రాసిన లేఖ.
ఇవన్నీ కాదు, అసలు కృష్ణా జిల్లాల్లో తెలంగాణకు తీరని అన్యాయం చేసిందే kcr అంటూ ఆరోపించింది కాంగ్రెస్. కృష్ణా నీళ్లల్లో తెలంగాణకి 299 టీఎంసీలు సరిపోతాయి, ఏపీకి 512 టీఎంసీలు ఇచ్చేయండి అని అపెక్స్ కౌన్సిల్లో రాతపూర్వకంగా సంతకం పెట్టొచ్చింది kcr కాదా అని గట్టిగా కౌంటరిస్తోంది కాంగ్రెస్ పార్టీ. కృష్ణా జిల్లాల్లో 299 టీఎంసీలే చాలు అని kcr ఎప్పుడు ఎక్కడ సంతకం పెట్టారో చూపించాలంటూ సీఎం revanth reddy కి సవాల్ చేశారు హరీష్ రావు. కృష్ణాలో 299:512 వాటా తెచ్చి రాష్ట్రానికి మరణ శాసనం రాసిందే కాంగ్రెస్ పార్టీ అనేది హరీష్ రావు ఆరోపణ. 2014 జూలై 14వ తేదీనే కృష్ణాలో 299 టీఎంసీల వాటా అన్యాయమని కేంద్రానికి kcr లేఖ రాశారని, ఢిల్లీకి పోయి పోరాటం చేశారని గుర్తు చేస్తున్నారు.
ఒకవేళ 299 టీఎంసీలకు మేము శాశ్వత ఒప్పందం చేసుకొని ఉంటే kcr గారు సెక్షన్ 3 కోసం ఎందుకు కొట్లాడతాడు? అపెక్స్ కౌన్సిల్కు ఎందుకు పోరాడతాడు? సుప్రీంకోర్టు మెట్లు ఎందుకు దొక్కుతాడు? వందల సంఖ్యలో ఉత్తరాలు ఎందుకు రాస్తారు? అంటే కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం చేసింది కనుక మన వాటా తేలాలని చెప్పి ఆయన సెక్షన్ 3 పోరాడి సాధించిండు kcr.
ఇక kcr పాయింట్ అవుట్ చేసిన మరో అంశం పాలమూరు రంగారెడ్డికి 45 టీఎంసీల నీళ్లు, 90 టీఎంసీలతో ఆ ప్రాజెక్టు డిపిఆర్ తయారు చేయిస్తే, తమ ప్రభుత్వంలో 90 టీఎంసీలకు జీవో కూడా ఇస్తే 45 టీఎంసీలు చాలు అంటూ స్వయంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డే లేఖ రాయటం ఏంటి అనేది kcr ప్రశ్న.
ఇప్పుడేం చేసిండ్రు? ఇరిగేషన్ మంత్రికి లెటర్ రాసిండ్రు. వాడు చెప్పిండు, అది చెప్పిండా చెప్పలేదా భగవంతుని గారికి, 45 టీఎంసీలు ఇవ్వండి మాకు అనుమతి అని చెప్పి. ఎట్లా రాస్తావు నాకు అర్థం కాదు, నువ్వు ఏ ముఖం పెట్టుకుని రాస్తావు? ఇదో ప్రభుత్వమా అంటే ఉన్నది ఉన్న వస్త్రానికి పోతే అనవస్త్రం పోయింది అన్నట్టు ఉన్నది కూడా కొట్టుకుంటారు ఎవడన్నా?
ఎవరై నీళ్ళు అవి ఆల్రెడీ బచావత్ ట్రిబ్యునల్ తీర్మానంలో ఇచ్చింది. దాన్ని కర్ణాటక వాడుతుంది, అటు మహారాష్ట్ర వాడుతుంది. వాళ్ళ లెక్కల్లో చూపెడుతున్నారు వాళ్ళు. ఆల్మట్టి డ్యాంలో వినియోగంలో చూపెడుతున్నారు వాళ్ళు, మాకు వచ్చిన 21 టీఎంసీ మేము ఇక్కడ వాడుతున్నామని చెప్పి. ఆ రెండు ఎగువ రాష్ట్రాలు వాడుతుంటే ఇక్కడ వచ్చి మనకు వచ్చినటువంటిది బాజాప్తా, అది కూడా ట్రిబ్యునలే కదా, బచావత్ కూడా ట్రిబ్యునలే కదా. ఆ ట్రిబ్యునల్ తీర్పు ద్వారా వచ్చిన 45 టీఎంసీ నువ్వు ఎందుకు ఆపుతున్నావు ఇప్పుడు? ఇది రాష్ట్ర ప్రభుత్వమా? అసలు ప్రభుత్వం ఉందా? నిద్రపోతున్నారా?
kcr వాదనని కొట్టిపారేస్తున్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రాజెక్టుకి రావాల్సిన 90 టీఎంసీలను 45, 45 చొప్పున డివైడ్ చేసిందే kcr కదా అని చెప్పుకొచ్చారు. 2020లో జరిగిన కేఆర్ఎంబీ మీటింగ్లో 45 టీఎంసీలు సరిపోతాయని ఒప్పుకున్నందుకు ముందు తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాలన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మరి తెలివి లేని ఎవడో, దద్దమ్మ ఎవడో తెలంగాణ ప్రజలు నిర్ణయించాలి. నేను రాసిన 2 లేఖలు కూడా మీడియాకి రిలీజ్ చేస్తున్నా. వాళ్ళు ఉన్నప్పుడు 45 టీఎంసీలు ఫస్ట్ ఫేజ్గా savings in minor irrigation first ఫేజ్గా ఆమోదం. మరి అదేవిధంగా మరో 45 టీఎంసీలు గోదావరి వాటర్ డైవర్షన్ విషయంలో మరో 45 టీఎంసీలు, 90 టీఎంసీల కోసం మేము ఎప్పుడు కూడా కేంద్రంతో కొట్లాడినాం. మీకంటే కృష్ణా నదీ జలాలు రక్షించుకోవడంలో చాలా సమర్థవంతంగా ముందుకు పోయని చెప్పి మనం చేస్తున్నాం.
పాలమూరుకు 45 టీఎంసీలు చాలు అంటూ కేంద్రానికి లేఖ రాసింది ముమ్మాటికి వాస్తవం అంటున్నారు హరీష్ రావు. చంద్రబాబు డైరెక్షన్లోనే 45 టీఎంసీలకి ఒప్పుకున్నారని ఆరోపించారు.
90 టీఎంసీలు పాలమూరుకు కేటాయిస్తూ kcr గారు ప్రభుత్వం ఇచ్చిన జీవో నంబర్ 246 2022 సంవత్సరం 90 టీఎంసీలు కేటాయిస్తూ ఇది kcr గారు ప్రభుత్వం ఇచ్చిన జీవో. ఇదేమో 45 టీఎంసీలు చాలు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి రాసిన ఉత్తరం. 45 చాలు అని ఉత్తరం రాసిన ఢిల్లీకి. 45 చాలు మా డిపిఆర్ని అప్రైజల్ చేయండి అని సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని దెబ్బతీస్తూ ఢిల్లీకి ఉత్తరం రాసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, revanth reddy.
కాంగ్రెస్ ప్రభుత్వంపై రాజకీయ యుద్ధం మొదలు పెట్టాలనుకుంది brs. ఏ అంశమైతే సూటిగా తగులుతుందో, రాష్ట్ర ప్రజలందరి నోళ్లల్లో నానుతుందో ఆలోచించినట్టుంది. అందుకే ఈ నీటి రగడని వ్యూహాత్మకంగా తెర మీదకు తెచ్చారు kcr. ప్రభుత్వం కూడా ముందు నుంచే ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఇదే. kcr ప్రెస్ మీట్ కంటే ముందే సీఎం revanth reddy నీటి వాటాపై తేల్చుకుందాం రా అంటూ సవాల్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్ట్ చేసినట్టే నీళ్లు ప్రాజెక్టులపైనే kcr ప్రెస్ మీట్ పెట్టారు.
తెలంగాణలో నడుస్తున్న మాటల యుద్ధం రెండు పార్టీలకే పరిమితం కాలేదు. పైకి కాంగ్రెస్, brs కామెంట్లు, కౌంటర్లతో ఎవరికి వారు పైచేయి సాధించాలని చూస్తున్నారు. కానీ మధ్యలో tdp, ycp టాక్ కూడా వచ్చింది. cm chandrababu, మాజీ సీఎం జగన్ని కూడా ప్రస్తావించారు. అందున తెలంగాణ నీటి వాటాల లెక్కల్లోకి ఏపీ నేతల్ని తీసుకురావడం అంటే పక్కాగా అది సెంటిమెంట్ని రీక్రియేట్ చేయటమే. పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ని కేంద్రం వెనక్కి పంపించినా సరే కేంద్రంతో కొట్లాడి మరీ ఎప్పటికప్పుడు అనుమతులు తెచ్చుకున్నామన్నారు kcr. ప్రాజెక్టుకి లైఫ్ లైన్ లాంటి పర్యావరణ అంచనాల కమిటీ నుంచి కూడా పర్మిషన్స్ తెప్పించగలిగామన్నారు. అదొక్క అనుమతి వచ్చేస్తే ఇక మిగిలిన అనుమతులన్నీ లాంఛనమే అనేది kcr వెర్షన్. అంటే తాము అధికారంలో ఉన్నన్నాళ్లు కొట్లాడి అనుమతులు తెచ్చుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే డిపిఆర్ వెనక్కి రావటం ఏంటి అనేది kcr స్ట్రైట్ క్వశ్చన్. కేంద్రంలో కీలకంగా ఉన్న చంద్రబాబు మాటలు పట్టుకుని కేంద్రమే డిపిఆర్ని వాపస్ చేయించిందనేది kcr ప్రధాన ఆరోపణ.
ప్రతిదానికి చంద్రబాబు ఎన్డీఏలో చేరటం, ఆయన మాటలు పట్టుకొని వ్యతిరేకించడం, అడ్డంగా ఇష్టం వచ్చిన పద్ధతిలో. మేము బాగా కొట్లాడినా, మేము ఉన్న రోజులు అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం, చేసి దాన్ని ఎప్పటికప్పుడు సాధించుకున్నాం. అనుమతులు కానీ ఇంకోటి కానీ మొత్తం 9 10 అవసరం పడతాయి. అందులో 6 అనుమతులు ఆల్రెడీ వచ్చేసినాయి. Main environmental impact, environment assessment కమిటీది అదే మెయిన్ అసలు ప్రాజెక్టుకు లైఫ్ లైన్. దాని మొత్తం అనుమతులు వచ్చేసినాయి. కేంద్ర ప్రభుత్వం మొన్న చంద్రబాబు నాయుడు ఎంపీలు అవసరం ఉంది కదా అక్కడ వాళ్ళకు, ఇప్పుడు ఇద్దరు ఎంపీలు అవసరం కదా, నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు. దానికోసం బీజేపీ ఎంతకైనా దిగజారుతుంది, ఆడ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి కాబట్టి ఎంతకైనా దిగజారి ఆయన మాట పట్టుకొని డిపిఆర్ను వాపసు పంపించారండి. మేము ఉన్న రోజులు రాలే డిపిఆర్ వాపసు, అనుమతులు తెచ్చిన ఉల్టా మేము. ఇంకా
kcr కామెంట్లపై గట్టి కౌంటర్ ఇచ్చారు సీఎం revanth reddy. పట్టిసీమ బాగా కట్టారని అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబును అభినందించిందే kcr అంటూ గుర్తు చేశారు. అటు రాయలసీమకు ఇటు ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళానికి నీళ్లు తీసుకుపోమ్మని చెప్పిందే kcr కదా అంటున్నారు సీఎం revanth reddy. మాజీ మంత్రి రోజా ఇంట్లో చేపల పులుసు తిని రాయలసీమను రత్నాలసీమగా చేస్తామని హామీలిచ్చింది కేసీఆరే కదా అని క్వశ్చన్ చేశారు సీఎం revanth reddy. తమకి బేసిన్లు భేషజాలు లేవని చెప్పి నీళ్లని పక్క రాష్ట్రాలకి తరలించిందెవరో గుర్తు చేసుకోవాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్. అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా kcr కామెంట్లకి కౌంటర్ ఇచ్చారు. అప్పటి CM Jagan Rayalaseema lift irrigation scheme కడుతుంటే ఆయనతో కుమ్మక్కై కళ్లు మూసుకుని కూర్చున్నది kcr కాదా అని ప్రశ్నించారు. అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ ని వాయిదా వేయించి ఏపీకి టెండర్లు పిలుచుకునే అవకాశం ఇచ్చింది నాటి ముఖ్యమంత్రిగా ఉన్న kcr కాదా అని ప్రశ్నించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మీరు అంతగానం మాట్లాడినరు, మీరు ఏనాడైనా మీరు పోయి అక్కడ రోజా దగ్గరనో ఇంకో దగ్గరనో ఇంకో దగ్గరనో గోదావరి జలాలు రాయలసీమకు తీసుకుపోతే ఓకే అంటారు. కృష్ణా నది జలాలు రాయలసీమ లిఫ్ట్ ద్వారా జగన్మోహన్ తీసుకుపోతే ఓకే అంటారు. మేము కృష్ణా నదీ జలాల విషయంలో, గోదావరి నదీ జలాల విషయంలో ప్రతి చుక్క మనకి మా హక్కుగా రావాల్సిన నీటి వాటా కోసం అన్ని స్థాయిలో పోరాడుతున్నాము. సిన్సియర్గా, కమిటెడ్గా కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతున్నాము, లీగల్గా పోరాడుతున్నాము.
మళ్ళీ జల్ జంగ్. kcr ఎంట్రీతో తెలంగాణలో మరోసారి గట్టిగా వినిపిస్తోంది ఈ మాట. సెంటిమెంట్ రాజేసే ప్రయత్నమేనా ఇది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాలమూరుకు తెలంగాణకు అన్యాయం జరిగిందని ఒకటికి రెండు సార్లు చెప్పడం అంటే అర్థమేమిటి? పైగా ఈ ఇష్యూలోకి tdp, ycp తో పాటు కేంద్రంలోని బీజేపీని కూడా లాక్కొచ్చారు.
ప్రెస్ మీట్లో మాజీ సీఎం kcr ఓ మాట ఉపయోగించారు. మధ్యలో కేంద్ర ప్రభుత్వం బీజేపీతో ఓ తమాషా అయిపోయింది, మొదట్నుంచి తెలంగాణకు శనయింది అది అంటూ బీజేపీని టార్గెట్ చేశారు kcr. తెలంగాణకు ప్రయోజనం అనుకున్న ప్రతి అంశాన్ని వ్యతిరేకించడమే కేంద్రం పనిగా పెట్టుకుందని విమర్శించారు. ప్రధానంగా cm chandrababu ఎన్డీఏలో చేరడం, ఆయన మాటలు పట్టుకుని ప్రతిదాన్ని అడ్డంగా వ్యతిరేకించడమే జరుగుతూ వస్తోందని మాట్లాడారు kcr. మధ్యలో బీజేపీని తీసుకురావడంతో ఆ పార్టీ రియాక్ట్ అయింది. అసలు పాలమూరు జిల్లాకు అన్యాయం చేసిందే kcr అంటూ విరుచుకుపడ్డారు ఎంపీ రఘునందన్. అసలు brs పార్టీని ప్రజలు ఏనాడో మరచిపోయారంటూ గట్టి విమర్శలే చేశారు.
పాలమూరుకి అన్యాయం జరిగిందంటే మీ వల్ల జరిగింది. పాలమూరు వాళ్ళు మీరు కష్టాలలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎంపీ గెలిపించారు. 5 సంవత్సరాలు పాలమూరు ఎంపీగా ఉండి మీరు పార్లమెంట్లో పాలమూరుకి జరిగిన అన్యాయం మీద ఒక్కరోజు ఒక్క నిమిషం మాట్లాడింది చెప్పమనన్న. ఆఖరికి ప్రజలు నీకు అవకాశం ఇస్తే 10 ఏళ్ళల్లో నువ్వు కాళేశ్వరం పేరిట కమిషన్ల కోసమే పాకులాడినవి తప్పితే పాలమూరులో వలసలు పోతున్నాయని నిన్న ఆయన చెప్పిన గోరటి ఎంకన్న పాటని గోరటి ఎంకన్న దొలకపోయి పాలమూరులో ఎందుకు కూర్చోలే? పాలమూరులో ఎత్తిపోతల పథకాలు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినావు? అడిగేటోడు లేక అప్పుడు అట్లే దబాయించుడు, ఇప్పుడు అట్లే దబాయించుడు. 2 ఏళ్ళు సార్ ఫామ్ హౌస్లో పడుకుంటే తెలంగాణ అంతా పడుకోవాలి. సార్కి ఇలా నిద్ర లేచిండు మేల్కొచ్చింది కాబట్టి ఇలా తెలంగాణ అంతా లేచి ఆయన వెనకాల ఉరకాలనా?
kcr మాట్లాడిన ప్రతి మాట అవాస్తవమేనంటూ కౌంటర్ ఇచ్చారు MP DK Aruna. Palamuru Rangareddy project design మార్చిందెవరు? ఆ ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి కారణం ఎవరు? kcr కాదా అని ప్రశ్నించారు.
మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ స్థానాలలో ఉన్నటువంటి నియోజకవర్గాలకు నీళ్లు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఆ రోజు డిజైన్ తయారు చేసిండ్రు, డిపిఆర్ కూడా ఉంది. కానీ మీరేం చేసిండ్రు? జురాల దగ్గర నుంచి అప్రోచ్ తీసుకోవాలని చెప్పి ఆనాడు ఇరిగేషన్ అధికారులు, రిటైర్డ్ ఇంజనీర్స్ అంతా చెప్తే మీరు తీసుకుపోయి దాన్ని తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్లో పెట్టిండ్రు. జూరాలలో నీళ్లు లేవు. ఎన్నిసార్లు మీ దగ్గరకు వచ్చి మేము మా విన్నపాన్ని పెట్టుకున్నాం, మేము అయ్యా జూరాల నుంచే టేకప్ చేయండి, ఇక్కడ నుంచి టేకప్ చేసి తొందరగా పూర్తవుతుంది ప్రాజెక్టు అంటే నీళ్ళు ఎక్కడ ఉన్నాయమ్మా అన్నారు. మీరు మర్చిపోయినరా kcr గారు?
ఇవన్నీ ఒకెత్తైతే అసలు తమ ప్రభుత్వంలోనే ఆయకట్టు పెరిగింది, ధాన్యం దిగుబడి పెరిగిందని రెండు పార్టీలు వాదించుకున్నాయి. 80,000 ఎకరాలకు పారాల్సిన ఆర్డీఎస్ కెనాల్ 10,000 ఎకరాలకే నీరిచ్చే పరిస్థితొచ్చిందన్నారు kcr. పాలమూరుకు జరిగిన అన్యాయాన్ని సవరించడానికి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ప్రాజెక్టుకు 2015లో శ్రీకారం చుడితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తట్టెడు మట్టి తీయలేదు, గజం పని చేయలేదు అంటూ విమర్శించారు.
ఎంత విషాదం అంటే అది ఎప్పుడో 74 నుంచి 78 దాకా జరిగింది కథ అంతా. అతను కేటాయిస్తే దాన్ని ముట్టినోడు లేడు, పట్టుకున్నోడు లేడు, తీసినోడు లేడు. మా గవర్నమెంట్ పోయిన తర్వాత పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఒక తట్టెడు మట్టి కనీసం తీయలే. మరి దాన్ని ఎందుకు అబాండన్ చేసినరో, దాని వెనక ఏం ఉద్దేశం ఉందో.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం ఆనాడు 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఒక్క ఎకరానికి నీళ్లివ్వలేదన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే ఆ ప్రాజెక్టులో కదలికొచ్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రత్యేక దృష్టి పెట్టి 7,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని అన్నారు.
వాళ్ళ హయాంలోనే రివైజ్ ఎస్టిమేట్స్ కింద ఆ ప్రాజెక్ట్కి 55,000 కోట్లు అయితే అని అంచనా వేసి 27,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం కూడా మరి ఆయకట్టు ఇవ్వలే. మేము అధికారంలో వచ్చిన తర్వాత సుమారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద 7,000 కోట్లు ఖర్చు పెట్టినాము.
అంతేకాదు, నీళ్లివ్వడం వల్ల ఆయకట్టు పెరగడం వల్ల ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ సరికొత్త రికార్డులు సృష్టిస్తోందన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. 10 ఏళ్లలో ఒక్క ఎకరానికి కూడా నీళ్లివ్వలేదన్న మాటపై మాజీ మంత్రి హరీష్ రావు ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. 2022-23లో 258 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి చేసి దేశంలో తెలంగాణను నంబర్ 1గా చేసింది brs ప్రభుత్వం కాదా అని గుర్తు చేశారు. అసలు 2020-21లోని ధాన్యం సేకరణలో 140 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి రికార్డు నెలకొల్పింది kcr హయాంలో కాదా అని డేటా మొత్తం చెప్పారు. 2014 నుంచి 2023 వరకు 17.24 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, 31.50 లక్షల ఎకరాల స్థిరీకరణ చేశాం. ఇదొక రికార్డన్నారు హరీష్ రావు. ఇదే సమయంలో ఒక సవాల్ కూడా విసిరారు. ఈ రెండేళ్లలో 11,60,000 ఎకరాలకు నీళ్లిచ్చామని కాంగ్రెస్ చెప్పుకుంటోంది కదా, కనీసం 11,000 ఎకరాలకైనా నీళ్లిచ్చారా? ఇచ్చామని నిరూపించకపోతే అసెంబ్లీ సాక్షిగా ముక్కు నేలకు రాసి క్షమాపణ చెబుతారా అని డిమాండ్ చేశారు.